ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నీ కమ్ములు పాదరక్షలు ఇనుపవియు ఇత్తడియువై ఉండును. నీవు బ్రతుకు దినములలో నీకు విశ్రాంతి కలుగును. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఇక్కడ యాత్రికునికి రెండు అద్భుతమైన విషయాలు అనుగ్రహింపబడ్డాయి. పాదరక్షలు ప్రయాణించేందుకు కావలసిన శక్తి. ఈ ధ్యాన వాక్యాన్ని ఇంగ్లీష్లో చదివితే విశ్రాంతి అనే పదం స్థానంలో స్ట్రెంగ్త్ అని ఉంటుంది. అంటే నీవు బ్రతుకు దినములలో నీకు శక్తి కలుగును అని ఆ వాక్యాన్ని అర్థం చేసుకోవాలి. పాదరక్షల గూర్చి చెప్పుకోవాలంటే కరకుదారుల గుండా ప్రయాణించడానికి అవి చాలా అవసరం. అంతేకాదు, మార్గంలో ఎదురు వచ్చే విషసర్పాలను, తేళ్లను వాటితో తొక్కి చంపేయొచ్చు. మనం వట్టికాళ్లతో ప్రయాణం చేయవలసిన అవసరం లేదు. రాజవంశానికి చెందిన యువరాజులం గనుక అది మనకు తగదు. అందరూ వాడే మామూలు పాదరక్ష లాంటివి కావు మనం వాడేవి. మనం వాడే పాదరక్షల అడుగున గట్టి లోహం ఉంటుంది. వాటిని ధరించి ఎంత దూరం నడిచినా, ఎంత కరుకుదారుల్లో ప్రయాణించినా అవి ఏమీ కావు. మనం యుద్ధ భూమిలో ఉన్నా, రహదారిలో ఉన్నా అన్ని పరిస్థితుల్లో అవసరమైన భద్రతనిచ్చే పాదరక్షలివి. కాబట్టి మనం ధైర్యంగా కదం తొక్కుదాం. సర్పాల మీద కాలు వేసినా మనకు భయం లేదు. చివరికి ఘట సర్పాన్నైనా వాటితో తొక్కేస్తాం. ఇక ఆయన ఇచ్చిన శక్తిని గూర్చి చెప్పుకుందాం. మనం బ్రతికి ఉన్నంతకాలం ఈ శక్తి ఇవ్వబడుతూనే ఉంటుంది. మన జీవితంలో ఎదుర్కోబోయే ఒత్తిడి, భారం అంతటినీ తట్టుకునేంత శక్తి అది. నీవు బ్రతుకు దినములలో అనే మూడు మాటల వెనుక ఎంతో గొప్ప అర్థం ఉంది. బహుశా ఈరోజు రాబోయే శ్రమల గూర్చి ఎదురు చూస్తున్నామేమో, గొప్ప శక్తి అవసరమయ్యే పని చెయ్యాల్సి వస్తుందని చూస్తున్నామేమో. అయితే అందుకు కావలసిన సమానమైన శక్తిని పొందుకునేందుకు కూడా మనం ఎదురు చూడాలి. ఆషేరుకు ఇవ్వబడిన ఈ వాగ్దానం విశ్వాసులమైన మనకు కూడా ఇవ్వబడింది. అది మనకు చక్కగా వర్తిస్తుంది. మన విశ్వాస హృదయంలో పొందిన పరిశుద్ధ ధైర్యంతో లేచి నిలబడదాం.